To Coding King YouTube channel. Coding King అంటున్నారంటే చెప్పే క్లాసెస్ కోడింగ్లో ఉంటాయి. ఈ అప్కమింగ్ TET కోసం కానీ, అప్కమింగ్ రాయబోయే డిఎస్సి అభ్యర్థులకు కానీ, సైకాలజీ లాంటి, ట్రైమెథడాలజీ లాంటి G K classes, current affair classes కోడింగ్లో ఉంటాయి. బట్ ఎవ్రీ నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ కూడా మీకు ఇస్తాను. ఈ TET two thousand twenty five ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేయకండి. ఎవరు మిస్ చేయకూడదు? ఈ యొక్క డిఎస్సి రెండు వేల ఇరవై ఆరు కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కావచ్చు, TET కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కావచ్చు, TET కోసం ప్రిపేర్ అయ్యేటువంటి ఇన్ సర్వీస్ టీచర్లు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఖచ్చితంగా వన్ ఫార్టీ ప్లస్ మార్కులు సాధించడం ఈ టెట్లో సాధ్యమే. అందులోనూ డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు వన్ ఫార్టీ ప్లస్ మార్కులు సాధించితే డిఎస్సి మీకు సాధించడం చాలా ఈజీ. మరి రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి అభ్యర్థులు అండ్ inservice teachers అసలు మిస్ చేయకండి. ఈ TET ఖచ్చితంగా రాయండి. మీకు నెససరీ TET అయిపోయి అంటే నెససరీ TET రాయాల్సిందే అనేది సుప్రీంకోర్టు మరోసారి పునరుద్ఘాటిస్తే ఖచ్చితంగా మీరు TET రాయాల్సి వస్తే ఈ టెట్కి అప్లై చేసి ఖచ్చితంగా రాయండి. Qualify అవ్వడం చాలా ఈజీ అవుతుంది. అండ్ డిఎస్సిలో TET స్కోర్ ఎంత కీలకమో మీకు తెలుసు ఆల్రెడీ. డిఎస్సి అభ్యర్థులకు ప్రిపరేషన్ ఎలా చేయాలో మీకు అప్కమింగ్ వీడియోస్లో క్లియర్గా చెప్తాను. ఇన్ సర్వీస్ టీచర్లు జస్ట్ మీరు Qualify అవ్వడం సులభమే. అంటే TET రాసి డిఎస్సి రాసే అభ్యర్థులు పోలిస్తే వాళ్ళు వన్ థర్టీ వన్ ఫార్టీ మార్కులు సాధించి మళ్ళీ డిఎస్సిలో కాంపిటీషన్ ఎదుర్కొని సాధించే వాళ్ళతో పోలిస్తే మీరు ఇన్ సర్వీస్లో ఉంటూ జస్ట్ Qualify అవ్వడము ఈజీనే. బట్ ఎలా ఈజీ అంటే ఈ కొద్ది రోజులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రిపరేషన్ మాత్రం మస్ట్ అండ్ should. ఎందుకంటే ఈ క్వశ్చన్ పేపర్ ఈజీగా ఇవ్వబోతారు ఖచ్చితంగా. ఒకవేళ ఇన్ కేస్ సుప్రీంకోర్టు దీనికి ఒప్పుకోకపోతే ఖచ్చితంగా రాయాల్సిందే అనేది మరోసారి పునరుద్ఘాటిస్తే ఈ రివ్యూ పిటిషన్ల పైన క్వశ్చన్ పేపర్ ఈజీగా గవర్నమెంట్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ సుప్రీంకోర్టు తీర్పులో జోక్యం చేసుకోకపోవచ్చు, కానీ ఇచ్చేటువంటి పేపర్ సులభంగా ఇచ్చి ఈ యొక్క టీచర్ల యొక్క మన్ననలను పొందడానికి అవకాశం ఉంటుంది, పాస్ అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఇచ్చే విధంగా. సో ఈ అవకాశాన్ని ఈ యొక్క ఇన్ సర్వీస్ టీచర్లు and D S C two thousand twenty six అభ్యర్థులు ఇద్దరు ఉపయోగించుకుంటే ఇటు వీళ్లకు ఉద్యోగంలో ఉన్నటువంటి ఇన్ సర్వీస్ టీచర్లకు TET Qualify అవ్వడం ఈజీ. అదే టైంలో మీరు పిచ్చెక్కి చదివి రెండు వేల ఇరవై ఐదులో జస్ట్ డిఎస్సి మిస్ అయిన అభ్యర్థులు ఈసారి టెట్లో వన్ ఫార్టీ ప్లస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలా సాధిస్తే ఏమవుతుందో మీకు చెప్తాను. ఇన్ సర్వీస్ టీచర్లు చాలా మంది కూడా ఇన్ సర్వీస్ టీచర్లు ప్యానిక్ అవుతున్నారు, భయపడుతున్నారు, ఏమవుతుందో TET Qualify అవుతానా లేదా, ఈ ఒత్తిడితో టెన్షన్తో ఇలా ఫీల్ అవుతున్నారు. జస్ట్ మీరు Qualify అవ్వాలి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జస్ట్ Qualify, డిఎస్సి రాసేటువంటి అభ్యర్థులతో పోలిస్తే మీరు జస్ట్ Qualify అవ్వాలి.
అంటే ఎస్సీ అభ్యర్థులు just only sixty marks, B C అభ్యర్థులు సెవెంటీ ఫైవ్, ఓసీ అభ్యర్థులు నైంటీ మార్క్స్. అంత ఈజీ ఏం కాదు నైంటీ మార్క్స్. ఓసీ వాళ్ళైతే మరీను, బీసీ వాళ్ళకైతే కొద్దిగా కష్టం, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కొద్దిగా ఈజీనే సిక్స్టీ మార్క్స్ ప్లస్ తెచ్చుకోవడం. ఎందుకంటే కామన్గా ఒక థర్టీ టు ఫార్టీ మార్క్స్ ఈజీగానే ఉంటుంది క్వశ్చన్ పేపర్, ఏ ఎవరైనా చేయగలిగే విధంగా ఉంటుంది. సో ఆ తర్వాత వచ్చేటువంటి మార్కులు కొద్దిగా పెంచుకోవడానికి కష్టపడాలి. సో ఫార్టీ డేస్, ఈ ఫార్టీ డేస్ జస్ట్ నువ్వు ఈ క్షణం నుంచి స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా నువ్వు ఏ కమ్యూనిటీలో ఉన్నా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అవుతావు. ఫిఫ్టీ మార్క్స్ కామన్గా ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా ఫిఫ్టీ మార్క్స్ ఈజీగా చేయగలిగింది. మిగతాది ఎస్సీ అభ్యర్థులు ఒక టెన్ మార్క్స్ ఈజీ సాధించవచ్చు, బీసీ అభ్యర్థులు సెవెంటీ ఫైవ్ కంటే ఒక twenty five marks and forty marks O C అభ్యర్థులు. దీనికోసం ఖచ్చితంగా కష్టపడాలి ఈ కొద్ది మార్కుల కోసమే. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ Qualify అవ్వడం ఈజీనే, ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్ ఈజీగా ఉండబోతుందని నా ఒపీనియన్ మాత్రమే అది. ఇంకా డిఎస్సి అభ్యర్థులు చూస్తావా, రెండు వేల ఇరవై ఐదు TET అండ్ రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి చూస్తే TET వెయిటేజీ అనేది ఎంత కీలకంగా మారిందంటే D S C two thousand twenty five miss అవ్వడానికి మూడే మూడు ప్రధాన కారణాలు. ఒకటి, జిల్లాల్లో పోస్టులు సరిగా లేకపోవడం. రెండు, TET వెయిటేజీ. అండ్ మూడు, నార్మలైజేషన్ ఎఫెక్ట్. సో జిల్లాల్లో ఈసారి అప్కమింగ్ డిఎస్సిలో కూడా లిమిటెడ్ డిఎస్సిగానే ఉంటుంది కాబట్టి జిల్లాలో వంద ఇట్లా గతంలో లాగే ఉంటుంది, కొన్ని జిల్లాల్లో రెండు వందలు కూడా అట్లా ఉండొచ్చు. బట్ ఈ TET వెయిటేజీ అనేది ఖచ్చితంగా ఎంత నెసెసరో మీకు తెలుసు. బట్ నార్మలైజేషన్, సో మన చేతుల్లో ప్రజెంట్ TET వెయిటేజీ పెంచుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మొన్న రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో నూట ముప్పై అంటే నూట నలభై, నూట నలభై ఐదు, నూట యాభైకి నూట యాభై ఉన్న వాళ్ళందరూ కూడా జాబులు సాధించారు మ్యాక్సిమం. సో ప్రజెంట్ డిఎస్సి రాసే వాళ్ళ హైయెస్ట్ స్కోరే one thirty five, one forty highest స్కోరే ఉంటుందని నా ఒపీనియన్. సో మనం one forty one forty plus సాధించగలిగితే మనం కూడా లాస్ట్ డిఎస్సి వాళ్ళ మాత్రమే మనం కూడా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఎవరెవరు రాయాలి డిఎస్ ఈ యొక్క TET అంటే అప్కమింగ్ వచ్చేటువంటి వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్లో వన్ ట్వంటీ, గతంలో వన్ ట్వంటీ వన్ థర్టీ వచ్చిన అభ్యర్థులు ఉన్నప్పుడు కూడా రాయడం మంచిది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు మీకు కామన్గా ఇప్పుడు TET పెడుతున్నారు కాబట్టి Qualify పేపర్ ఏ కాబట్టి ఈజీ, అదే అదే క్వశ్చన్ పేపర్ ఈజీగానే ఉండబోతాది అనేది నా ఒపీనియన్. కాబట్టి గవర్నమెంట్కు ఫేవర్గా ఖచ్చితంగా చేస్తుంది, ఎంప్లాయీస్కు గవర్నమెంట్ ఫేవర్ సమ్ ఫేవర్ ఖచ్చితంగా చేస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నా. కాబట్టి ఈ అవకాశాన్ని డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఖచ్చితంగా ఉపయోగించుకుంటే one forty one forty five కుదిరితే లాస్ట్ టైం మాదిరి వన్ ఫిఫ్టీ కూడా క్రాక్ చేసి రాబోయే డిఎస్సి జిల్లాలో ఎన్ని పోస్టులున్నా సాధించడానికి ఈ TET వెయిటేజ్ అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఆల్ the best. అప్కమింగ్లో అనేక కోడింగ్ వీడియోలు చేస్తాను, అనేక TET ఇన్ఫర్మేషన్, ప్రిపరేషన్ ప్లాన్స్, చిన్న చిన్న లాజిక్స్, ఆ లాజిక్ వింటే ఇంతేనా గుర్తుపెట్టుకోవడం అనే విధంగా ఉంటుంది. సైకాలజీ కావచ్చు, జీకే కావచ్చు, జీకే అంటే డిఎస్సి వాళ్ళకి లేని సైకాలజీ కావచ్చు, అండ్ ఆల్సో ఈ యొక్క ట్రై మెథడాలజీ మెథడాలజీలో కావచ్చు, తెలుగులో కొన్ని కంటెంట్ సంబంధించి ఏదైనా కోడింగ్స్ కావచ్చు, ఇలాంటివి ఖచ్చితంగా చేస్తాను. మీరు జస్ట్ ఫాలో అయ్యి లైక్ చేయండి, షేర్.